సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ రాచకొండ శ్రీనివాస్ జ్యోతిల కుమార్తె శ్రావణి జన్మదినం సందర్భంగా బుధవారం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో భానుపురి సేవా బృందం వారి ఆధ్వర్యంలో రోగులకు, సహాయకులకు సుమారు 300 మందికి ఉచిత అల్పాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాచకొండ శ్రీనివాస్ మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ రాచకొండ శ్రీనివాస్ జ్యోతిల కుమార్తె శ్రావణి జన్మదినం సందర్భంగా బుధవారం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో భానుపూరి సేవా బృందం వారి ఆధ్వర్యంలో రోగులకు, సహాయకులకు సుమారు 300 మందికి ఉచిత అల్పాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాచకొండ శ్రీనివాస్ మాట్లాడుతూ, ఇంజనీరింగ్ విద్యను అభ్యసిస్తూ తోటి స్నేహితులతో రెస్టారెంట్లలో పార్టీలు చేయకుండా పేదవారికి అన్నదానం చేస్తానన్న తన కూతురు శ్రావణి కోరిక మేరకు ఇలాంటి సేవా కార్యక్రమం చేయడం సంతోషంగా ఉందన్నారు. గత సంవత్సరం నుండి భానుపూరి సేవా బృందం ఆధ్వర్యంలో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో నిరవధికంగా అల్పాహారం పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. సూర్యాపేటలో జన్మదినాలు, పెళ్లి రోజులు సందర్భం ఏదైనా అన్నదానం చేసి ధన్యజీవులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భానుపూరి సేవా బృందం నిర్వాహకులు శ్రీరంగం రాము, జూలకంటి నాగరాజు, యమ సంతోష్, బజ్జూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.